హాయ్ అండి, మాధురి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత లైవ్లో జరిగిన డిస్కషన్, మిడ్ నైట్ ముచ్చట్లు అన్నీ ఉన్నాయండి. అయితే వెళ్ళిపోయినాక గౌరవ్ రాము డిస్కషను. ఫస్ట్ నుంచి నేను ఫ్రెండ్ అనుకున్నాను, బాగా బాండింగ్ ఉంది అనుకున్నాను, కానీ సిల్లీ రీజన్ చెప్పి నన్ను నామినేట్ చేశావు, ఇలా చేయకు బ్రో, నా కెప్టెన్సీ నచ్చింది కాబట్టి నన్ను ఆడియన్స్ సేవ్ చేశారు, ఈసారి స్ట్రాంగ్ పాయింట్ ఉంటేనే నామినేట్ చేయని ముందే తన మాట తీసుకుంటున్నట్టుగా ఉంది. నెక్స్ట్ తనూజని పాస్ వాడొద్దు అని ఇప్పుడు తనూజకు వెళ్ళి గౌరవ్ని వెళ్ళి thanks చెప్పమంటే నేనేం చెప్పను, ఎందుకంటే మాధురి నాకు చెప్పింది నేను పాస్ వాడొద్దని చెప్పినని. ఈ మాట నేను ఆల్రెడీ ఎపిసోడ్లో చెప్పాను. ఆమె ఈవెన్ బిగ్ బాస్ బజ్లో కూడా చెప్పిందంట, తన కోసం వాడొద్దు, తన హస్బెండ్ది బర్త్డే ఉంది, తనకేవో కొంచెం బయట పనులు ఉన్నాయని చెప్పి వెళ్ళిపోవాలనుకుంటుంది. అందుకే శివాజీ గారితో కూడా నేను వెళ్ళాలనుకున్నా వెళ్ళినా, నేను రావాలనుకున్నా వచ్చినా అనే కాన్ఫిడెన్స్తోనే చెప్తుంది. గౌరవ్ ఎందుకో భరణి గారి మీద ఒక ఫోకస్ పెట్టినాడు. చూడు, నన్ను కార్లో ఎక్కించినప్పుడు నేను వెళ్తా అన్నప్పుడు ఆయన నవ్వాడు, ఆయన నీకోసమే నవ్వాడని ఎందుకు అనుకోవాలయ్యా, ఎవరి కోసం నవ్వాడు, ప్రతిదీ ఇంక నెగిటివ్ అర్థం చేసుకుంటే ఇంకేం చెప్పలేము. మధ్యాహ్నం రైస్ మిగిలిపోయింది, అది ఎవరు తినరు, కావాలంటే అన్నం తింటాం కానీ మళ్ళీ రైస్ పెట్టండి, వేడిగానే పెడితే తింటామంటున్నారంట. అలా ఎలా అవుతుంది, ఇప్పుడు 2 చపాతీలు ఉన్న రైస్ అందరు షేర్ చేసుకొని తినాలి అన్నారంట. అయితే ఇక్కడ సంజన చాలా స్లోగా చపాతీలు చేస్తుంది, ఇబ్బంది అవుతుంది. రీతు వచ్చి దివ్యతోనే చెప్తుంది, కానీ తనుజను రమ్మని డీమాన్ కూడా అడుగుతున్నారు, వేరే వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు రమ్మని, తను వదులుకోలేక వదులుకోలేక వదులుకుంటుంది. ఇక్కడ వచ్చి సుమనన్నతో చెప్తుంది, చూడన్నా డీమాన్ ఏమో కిచెన్లోకి రమ్మని, పవన్ ఏమో అక్కడ కళ్యాణ్ ఏమో వాష్రూమ్లోకి వెళ్ళమని నన్ను అటు ఇటు లాగుతున్నారు, ఎటు ఇటు లాగినా నేను నీకైతే అన్యాయం చేయనన్నా, మన ఇద్దరం కలిసి వాష్రూమ్ డ్యూటీ చేసుకుందాము, నేను ఎక్కడన్నా కోప్పడినా ఆవేశంగా అన్నా తను అను నువ్వు నన్ను పిలువు, నేను ఆగిపోతా అంటే సుమనన్న తను అని పిలిస్తే చాలు తన కోపం అంతా కంట్రోల్ చేసుకుంటుందంట. తర్వాత భరణి గారు తనుజని ఇక్కడ కొంచెం పొగుడతాడు, అమ్మ హుడ్డి పైకి వేసుకో, తల మీద వేసుకో, బాగున్నావమ్మా, చాలా చక్కగా ఉన్నావు అని చెప్తున్నాడు. ఏదో ఆలోచిస్తున్నాడు, మరి అందరూ బాగా బంతి కొట్టినట్టు కొట్టి కొట్టి కొట్టిపోయారు కదా, మరి మేబీ గేమ్ గురించి ఆలోచిస్తున్నారేమో. సంజన వచ్చి కూర్చొని మాట్లాడితే కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ఇక్కడ ఒక్కొక్కరు గేమ్ ఫస్ట్ నుంచి వచ్చిన వాళ్ళ గురించి చూస్తున్నా ఆలోచిస్తున్నంటే, ఫైర్ స్ట్రోమ్లో ఆయుష్ని స్ట్రాంగ్ అనుకున్నా కానీ ఆయుష్నే వెళ్ళిపోయింది, అవును నేను కూడా చూసినంత వరకు ఆయుష్నే స్ట్రాంగ్ అనిపించింది అని అన్నాడు. అయితే ఇక్కడ ఆ గేమ్ ఉన్న వాళ్ళ గురించి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క ఒపీనియన్ చెప్పని సంజన భరణి గారిని అడిగితే, తనుజ బాండింగ్స్ ఉన్నా కూడా బాండింగ్స్ నన్ను పక్కన పెట్టుకుని బాగా ఆడుతుందంటే సంజన అవును లాస్ట్ 2 వీక్స్ నుంచి చూస్తున్నాను. ఇంకా మిగిలిన వారి గురించి చెప్తుంటే కట్ చేశారు, మరి చెప్పారా కట్ చేశారో తెలియదు. నెక్స్ట్ సాయి నిఖిల్ డిస్కషన్. ఇక్కడ గౌరవ్కి అక్కడ హెల్ప్ చేసింది తనుజ, ఇప్పుడు ఇంకా తనుజ మీద సాఫ్ట్ కార్నర్ వస్తుందేమో అని అంటాడు, అని అంటే ఏమో వస్తుందేమో, అయినా ఆయన గురించి మాట్లాడలేములే, తను ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. ఇంకా రేపే నామినేషన్స్ ఏంటో మళ్ళీ ఎవరు చేస్తారో మనమే టార్గెట్ అవుతుంట. వీళ్ళు ఏంటి వైల్డ్ స్ట్రోమ్సా, అసలు నిజంగా పసలేదు, తుప్పాసు తుస్సు తుస్సు ఫైర్ స్ట్రోమ్స్ అండి. ఎందుకంటే నామినేషన్స్ పాయింట్సే లేవంట, ఎవరైనా మనల్ని నామినేట్ చేస్తే మనం వాళ్ళని చేద్దాం, రివెంజ్ నామినేషన్స్ అనుకుంటున్నారు. ఇదా వీళ్ళని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇంత పెద్ద పెద్ద కట్అవుట్స్ని తీసుకొచ్చి ఆడ ఖాళీగా కూర్చోబెట్టి పెడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఏ యూజ్ లేదు వీళ్ళకన్నా.
కామనర్స్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నా బాగుండు అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, మీకు ఏదన్నది కూడా ఒపీనియన్ కామెంట్ చేయండి. అయితే రాము గిట నన్ను నిఖిల్ అంటున్నారు, రాము గిట నన్ను నామినేట్ చేస్తే నేను ఖచ్చితంగా ఈసారి ఓపెన్గా చెప్తాను, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, నిన్ను అన్న వాళ్ళని కూడా నువ్వు పక్కన పెట్టి మమ్మల్ని అడ్డు పెట్టుకొని నువ్వు సేవ్ అవ్వాలనుకుంటున్నా, నేను స్ట్రాంగ్గా చెప్తాను అంటున్నాడు. ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయండి అస్సలు పాయింట్స్, అస్సలు స్కిప్ చేయాల్సిన అవసరం లేదు. ప్లీజ్ ఒకసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఒక్కటే నేను అడుగుతున్నా, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భరణి దివ్య డిస్కషన్ ఇక్కడ స్టార్ట్ అయింది. అబ్బా దివ్య అయితే భరణి గారిని అబ్బా నస పెట్టి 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 చంపింది. మళ్ళీ పాత రోజులు గుర్తుకొచ్చినాయండి, గుర్తుకొస్తున్నాయి అన్నట్టుగా పాత రోజులు ఆ జైలు దగ్గర వెళ్ళి ముచ్చట పెట్టుకుంటున్నారు. ఎందుకు మీరు నా కోసం స్టాండ్ తీసుకోలేదు, అలా మిగిలిపోయారు, రావచ్చు కదా, మీరు వచ్చాక మాట్లాడితే అప్పుడు కరెక్ట్ అయ్యేది కదా, ఒకవేళ తనుజ దగ్గర నిఖిల్ ఎక్కింటే నా పరిస్థితి ఏమేది, మీ వల్ల నా కెప్టెన్సీ పోయేది కదా. ఇప్పుడు రాము వరస్ట్ సంచాలక్ అన్నాడు, చూసారా ఎపిసోడ్లో లేపేశారు, కానీ నాగ్ సార్ మాట్లాడారంట రాము సంచాలకు నువ్వు బాగా చేయలేదని. ఇప్పుడు రామును అలా అనాల్సి వచ్చిన రీజన్ ఎందుకు వచ్చింది, మీరు నా దగ్గరకు వచ్చి అక్కడ ఎక్కింటే ఈ సిచ్యువేషన్ రాకపోవు కదా, నిఖిల్ ఎక్కింటే నా కెప్టెన్సీ మీ వల్లనే పోయేది కదా, నేను మీకోసం టాస్క్ ఆడాను, నాకు టైం వచ్చినప్పుడు మీరు సపోర్ట్ చేయమని ఆల్రెడీ చెప్పాను కదా, ఇదే విషయం మీరు తనుజ ఉంటే చేస్తారా? ఇక్కడ తనుజ మీద ఫుల్ జెలసీగా మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయ్యిందండి. ఏమంటుందంటే అక్కడ తనుజ ఉంటే ఒక్క నిమిషం కాదు కదా, ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా తనకు చేస్తారు, నాకెందుకు చెయ్యరు, మీ నుంచి నేను సపోర్ట్ అడిగిన ప్రతిసారి ఒక భయంతో అడుగుతున్నాను, తనుజకు చేసినట్టుగా నాకెందుకు చేస్తలేరని మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది. అయితే భరణి గారు అంటున్నారు, నేను ఇక్కడ ఎలా చేశాను అనేది నీకు అర్థమవుతుందా అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే, నేనుంటే నా కోసం సపోర్ట్ చేసే పర్సన్స్ని నీ కోసం చేయమని నేను ఆల్రెడీ చెప్పి పెట్టినా, కానీ దివ్య కూడా ఆల్రెడీ ఆ టాస్క్లో మార్నింగ్ నుంచి పాములు కదుపుతూ తనకు కావాలన్నట్టుగా గేమ్ను మార్చుకుంది. అఫ్కోర్స్ చేయడంలో తప్పే లేదు. అంటే సుమన్ శెట్టి, రాము, నెక్స్ట్ సాయి, వీళ్ళను భరణి గారు అంటే భరణి గారికే సపోర్ట్ చేస్తారు వీళ్ళు ముగ్గురు, లేదా భరణి కోసం ఆడిన దివ్య కోసం హెల్ప్ చేయమని ఆల్రెడీ చెప్పి పెట్టుకున్నారు. ఇదంతా డిస్కషన్ జరిగింది. ఇంకొకటి, భరణి గారు దివ్యకి ఎందుకు ఇంత సంజాయిషి చెప్పాలనుకుంటున్నాడు, బయటికి వెళ్ళి చూసి వచ్చారు కదా, అసలు తనుజతో ఉండే బాండింగ్ కన్నా దివ్యతో ఉండే బాండింగ్ వల్లనే తన గేమ్ పోయింది, తను బయటికి రావాల్సి వచ్చిందని తనకి ఇప్పటికీ ఇంకా ఎందుకు అర్థమవుతలేదు. ఇప్పుడు భరణి గారి సిచ్యువేషన్లో దివ్య బయటికి వెళ్ళి వస్తుంది, భరణి గారితో ఉంటుంది అసలు ఉండదు, ఎంబడే పక్కకు పెట్టేస్తుంది. మరి అది ఎందుకు భరణి గారు చేయలేకపోతున్నారు? ఇంకే అయినా అమ్మ దివ్య ఎన్నిసార్లు ఆయన నువ్వు వేపుకు తింటావు. ఇప్పుడు ఆడియన్స్ అంటున్నారు, అక్కడికి షోకి వచ్చిన ఆడియన్స్ చెప్పారు, నాకు సార్ చెప్పారు, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అదని ఇదని అందరూ వాయించి వాయించి వదిలేసి ఆ మనిషి ఏమైపోవాలి, కాస్త వదిలేయచ్చు కదా, ఆయన గేమ్ మీద ఆయన ఆడుకోవచ్చు కదా, ఇంకా నీకు సపోర్ట్ చేయాలి నీకు సపోర్ట్ చేయాలని ఎంతకాలం ఏడుస్తావు, తనుజ కోసం ఎక్కడ నిలబడుతున్నారని ఆ జెలసీ ఎందుకు? ఇంకొకటి, దివ్య ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఒక పాములు కదుపుతుందండి, తనుజకు సపోర్టుగా ఫేవర్గా ఉన్న పర్సన్స్ అంతని తన వైపు మలుపుకుంటుంది. అది కళ్యాణ్ తను కూడా ఇంప్లిమెంట్ చేసింది. కళ్యాణ్ మాత్రం ఒక విషయం బాగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు, అదేంటనేది కూడా చెప్తాను. సుమన్ గారికి నెక్స్ట్ తనుజకు చెప్తుంది, వాష్రూమ్స్ నీట్గా ఉండాలి, నీట్గా లేదు కంప్లైంట్ వచ్చిందంటే మీ ఎక్స్ తీసేస్తా అని చెప్తుంది, నీట్గానే ఉంచుతామని వాళ్ళు కూడా వినయంగా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ దివ్య కళ్యాణ్ డిస్కషన్ ఏంటంటే, నిజంగా కళ్యాణ్ ఏడ్చాడండి.
కళ్యాణ్ మొన్న ఎపిసోడ్ స్టార్టెడ్ ఎపిసోడ్ రివ్యూలో కూడా నేను చెప్పాను, కళ్యాణ్ని కొంచెము డిమోటివేట్ చేశాడు. ఎట్ the same time తన గేమ్ మీద తనకే కాన్ఫిడెన్స్ పోయేలాగా నాకు సార్ మాట్లాడాడు. ఎందుకంటే అసలు గుర్తే పెట్టుకోలేని కళ్యాణ్ని పంపి శ్రీజ తప్పు పని చేసింది, డీమన్ పంపడం అంటే ఇక్కడ కళ్యాణ్ ఎలా ఫీల్ అవుతున్నాడంటే నేను ఆడటం వల్లనే, నా గేమ్ వల్లనే, నేను ఓడిపోవడం వల్లనే శ్రీజ బయటికి వెళ్ళిపోయిందంటే ఇక్కడ దివ్య ఒక్క పాయింట్ మాత్రం బాగా చెప్తుంది, నీ గేమ్ వల్ల కాదు తను ఓట్స్ ద్వారానే వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈ టాస్క్లు ఎపిసోడ్లో పెట్టక ముందుకే ఓటింగ్స్ అయిపోయింది, సో నువ్వు అట్లా ఫీల్ అవ్వకనంటాడు. అప్పుడే తనుజ వచ్చి రాము కింద పడుకుంటా అంటున్నాడు, ఇలా వద్దు అందరూ పైన పడుకుందాం, కావాలంటే బెడ్ షేర్ చేసుకుందాం, నువ్వు వచ్చి చెప్పు దివ్య అని చెప్పి అక్కడ చెప్పి వెళ్ళిపోతుంది. కళ్యాణ్తోనే మాట్లాడతలేదు తనుజ. అయితే అప్పుడే ఇక్కడ ఒక మంచి మాట చెప్తాడు కళ్యాణ్, ఏమంటే ఎవరు ఏమన్నా ఏమనుకుని చేసినా ఏమనుకున్నా ఈ మనిషి ప్లేస్ మాత్రము కొట్టలేరు, ఇది fix. తనూజకి ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది, మాట్లాడినా మేము మాట్లాడుకోకుండా గొడవలు పడినా సరే నా మైండ్లో నా హార్ట్లో తనకు ఒక ప్లేస్ ఉంటుంది, అది fix అని క్లియర్గా చెప్పాడు. ఇక్కడ దివ్యకు అర్థమైంది, అరే బాబోయ్ ఈ తనూజను ఇట్లా కళ్యాణ్కి మధ్యన ఏదో పెడదాము ఏదో చేద్దాం అనుకున్నా అది వర్కౌట్ అవుతలేదని దివ్యకు అర్థమైనట్టుంది. దివ్యకు మాత్రం ఇది తట్టుకోలేకపోయింది. దివ్య ఏమంటదంటే నువ్వు గేమ్ ఎలానైనా ఆడు నీ ఇష్టం, కానీ తర్వాత నీ బాధ నీ ఇబ్బంది నీ ఒపీనియన్ ఏమున్నా నాతో వచ్చి షేర్ చేసుకో, నేను నీతో మాట్లాడతాను, నీకు బాధ తగ్గిస్తాను అన్నట్టుగా కన్విన్స్ చేస్తుంది. మరి దివ్య రానున్న రోజుల్లో కళ్యాణ్ మీద ఎలాంటి మాటలు మ్యానిపులేట్ చేస్తుందో ఓపెన్గా చెప్తుందో అనేది చూద్దామండి. మొత్తానికైతే కళ్యాణ్ తనుజ మీద ఉన్న ఒపీనియన్ చెప్పాడు. తనుజ మాత్రం ఇక్కడ ఫుల్ ఆన్ మంచి ఫన్ మోడ్లోకి వచ్చేసిందండి. ఫుల్ ఖుషిగా ఎంజాయ్ చేస్తూ హాయిగా ఉందండి. ఆ కిచెన్ డ్యూటీకి అయితే వెళ్ళనని fix అయింది, వాష్రూమ్కి వెళ్ళిపోతుంది ఆ క్లీనింగ్ డిపార్ట్మెంట్కి. ఇవండి మిడ్ నైట్ ముచ్చట్లో. దీనిలో మీకు ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు అనిపించిందో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నామినేషన్స్ అప్డేట్స్తో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాము. మీ ఒపీనియన్ ఏదో కామెంట్ చేయండి.